నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
karimnagar జిల్లా మొగ్దుంపూర్ గ్రామంలోని సర్వే నంబర్ 468/4కు కొనుగోలుకు సంబంధించి గుంటూరుపల్లికి చెందిన మహమ్మద్ రఫీ అనే వ్యక్తి న్యాయ సహాయం కోరగా ఆ భూమికి సంబంధించి రికార్డులను పరిశీలించి ఎటువంటి న్యాయపరమైన సమస్యలు ఆ భూమిపై లేవని చెప్పడం జరిగిందని, అదేవిధంగా పత్రికా ముఖంగా ఆ భూమికి సంబంధించిన క్రయ విక్రయాల పైన ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయాలని ప్రకటన కూడా ఇవ్వడం జరిగిందన్నారు.
నమస్కారం అండి, నా పేరు mirza అజ్మత్ అలీ బేగ్. నేను advocate, ఆదర్శ్ నగర్లో నివాసిస్తున్నాను. ప్రస్తుతం నేను హైకోర్టు ఆఫ్ తెలంగాణలో ప్రాక్టీస్ చేస్తున్నాను. విషయం ఏంటంటే 18 తారీఖు జనవరి 18, 2024 రోజున పొద్దున నాకు వాట్సాప్లో ఒక మెసేజ్ వస్తుంది. ఏంటంటే ఆ మెసేజు అంటే సంతకాలు ఫోర్జ్ చేశాడని మరి ఒకరిపై తప్పుడు పత్రాలతో భూమి రిజిస్ట్రేషన్ చేయించిన న్యాయవాదిపై చర్యలు తీసుకోవాలని ఓ వ్యక్తి గురువారం సిపి గారికి అప్లికేషన్ ఇచ్చుడు జరిగింది. ఆ వ్యక్తి ఎవరు? నేనే. నా పేరు mirza అజ్మత్ అలీ బేగ్, నేనే న్యాయవాది. వాస్తవాలు చెప్పాలంటే ఈ మొహమ్మద్ రఫీ గుంటూరుపల్లికి చెందిన ఆయనే కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాడు ఒకటి. రెండవది ఆయనకు మంచి చెడు అని బాగా తెలుసు. అయినా కూడా నా దగ్గర వచ్చిండు. నేను ఫస్ట్ టైం చూసాను ఆయనకు. నా దగ్గర వస్తే సార్ పేపర్లో పబ్లికేషన్ వేయాలన్నాడు. పేపర్లో పబ్లికేషన్ వేశాను. ఎలాంటి అభ్యంతరాలు రాలేదు, అబ్జెక్షన్స్ రాలేదు కాబట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఆ భూమి మీదకి పోయి క్లీన్ చేసేటప్పుడు వేరే వాళ్ళు వచ్చారు. అంటే సమ్ మొహమ్మద్ బేగం, తర్వాత ఇంకో Mohammed Yakub, one case is also pending against between them, that is partition suit ఉన్నది, పెండింగ్లో ఉన్నది. అది OS 984 of 21 డిసెంబర్లో వేసి నేను వేసినాను. అది కూడా సూటు నా దగ్గర ప్రీవియస్గా వాళ్ళు వచ్చారు, పార్టీషన్ సూట్ మంది వేసేసాను. తర్వాత ఏమైపోయిందంటే సూట్ పెండెన్సీలో ఉన్న తర్వాత ఈ బదురునిసా, ఈ మొహమ్మద్ ఇస్మాయిల్ కలిసి ఈ మొహమ్మద్ రఫీఉద్దీన్కి ఈ జాగా అమ్ముడు జరిగింది. 60 లక్షల రూపాయలు అని చెప్పేసి నాకు చెప్పుడు జరిగింది. అది ఎంత సై ఎంతో మనకు తెలియదు, మనకు అగ్రిమెంట్లకు మాకు ఎలాంటి సంబంధం ఉండదు. విషయం ఏంటంటే ఈయనే జాగా చూసుకుంటాడు, ఈ రఫీఉద్దీన్ అగ్రిమెంట్ చేసుకుంటాడు. నా దగ్గర వచ్చి పేపర్ పబ్లికేషన్ ఏమంటాడు, నేను పేపర్ పబ్లికేషన్ వేస్తాను, ఎలాంటి అబ్జెక్షన్స్ రావు, రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, భూమి మీదకి పోతాడు, లొల్లీలు చేసుకుంటాడు, పోలీస్ స్టేషన్కి మ్యాటర్ పోతుంది. పోలీసు వాళ్ళ దగ్గర కూడా పాపం వాళ్ళు సెటిల్మెంట్ పోలీస్ స్టేషన్లో కూడా సెటిల్మెంట్ కాలేదు.
అంతా ఆయన కంప్లైంట్ ఇస్తారు. కంప్లైంట్ ఎవరి మీద ఇస్తారు? బద్రునిసా అమ్మినామె మీద ఇస్తాడు, మొహమ్మద్ ఇస్మాయిల్ మీద ఇస్తాడు, షేక్ హబీబుద్దీన్ మీద ఇస్తాడు, నా మీద ఇస్తాడు. నా మీద కూడా ఇవి ఇచ్చిన తర్వాత నేను కూడా పోలీసు వాళ్ళు పిలుపు మేరకు నేను వెళ్ళాను. 41A notice తీసుకుని జరిగింది. తర్వాత ఇన్వెస్టిగేషన్ అయింది. ఆ ఇన్వెస్టిగేషన్ ప్రాపర్లో నేను పోలీసు వాళ్ళకు నమ్ముతాను కాబట్టేసి వాళ్ళు నా పేరు తీసుడు జరిగింది. ఎలాంటి నా హస్తం లేదని చెప్పేసి నాకు క్లీన్ చిట్ ఇచ్చారు. ఛార్జ్షీట్ కూడా వేసుడు జరిగింది. ఆ ఛార్జ్షీట్ కూడా లో కూడా నా పేరు తొలగించడం జరిగింది. విషయం ఏంటంటే నా మీద ఎలాంటి క్రిమినల్ అపోజిషన్స్ ఆరోపణలు లేనందున కూడా ఈ యొక్క మొహమ్మద్ రఫీయుద్దీన్ అనేట ఆయనే ఈ 18 తారీఖు నా మీద ఈ అబద్ధాలు అసత్యాలు చెప్పి ఈ సోషల్ మీడియాలో వేసుడు కానీ ఈ వాట్సాప్లో వేసుడు కానీ తప్పు. నాకు మానసికంగా గురువయింది. దానికి ఈ రఫీయుద్దీన్ బాధితుడు. నేను 50 లక్షల రూపాయలు పెట్టి 50 లక్షల రూపాయలు damage, suit for damages or suit for defamation కింద ఆయన మీద వేస్తున్నాను. ఇంకా ఆయన మీద క్రిమినల్ కేసు కూడా పెడుతున్నాను. మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను సిపి గారికి చెప్పుడు ఏంటంటే, ఇవన్నీ అయిన తర్వాత కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత పేరు తొలగించిన తర్వాత నా మీద ఎలాంటి ఏ పోలీస్ స్టేషన్లో కూడా నా మీద ఎలాంటి కేసు లేదండి. ఈ ఒక కేసు ఉండే, ఈ కేసు కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్లో నా పేరు తొలగించడం అయిపోయింది. నాకు ఎలాంటి సంబంధం అయినా కూడా ఇట్లా వేసి నాకు నా పరపతి కానీ నా ఇమేజ్ నా సొసైటీలో నా సొసైటీలో నా ఇమేజ్ కూడా పోనట్టు చేసింది మొహమ్మద్ రఫీయుద్దీన్. దానికి నేను ఈయన మీద పరువు నష్టం దావా వేస్తాను, క్రిమినల్ కేసు కూడా పెడతాను. నేను చెప్పుడు ఏంటంటే సిపి గారికి పోలీసు వ్యవస్థకి ఏంటంటే ఇటువంటి వ్యక్తులకు మనము we should not permit them. ఇప్పుడు వాళ్లకు మనం ఇట్లా ఇష్టపెడితే ఇది అసత్యాలు అబద్ధాలు చెప్పి ప్రచారాలు చేసి మనిషికి బదనాం చేసుడు తప్ప ఇందులో ఎలాంటి ప్రయోజనం లేదు. వీళ్ళు బదనాం చేసి మానసికంగా గురి చేసి మనిషికి ఫిజికల్లీ మెంటల్లీ గురి చేసి ఆయన హాస్పిటల్ పోవాలా లేకుంటే ఆయన సూసైడ్ చేసుకోవాలా ఏదో ఇక్కడ బదనాం చేసి ఈ మనిషికి మాత్రం ఇట్లా చేయాలని చెప్పేసి వీళ్ళ ఉద్దేశాలు. ఇది మోసపూరిత ఉద్దేశాలు తప్ప వేరేదేది లేదు. ఈ రఫీయుద్దీన్ అనేటోడు కూడా పెద్ద ల్యాండ్ గ్రాబరు, ఏమేం మంచోడు కాదు. Is from I think so is from Uttar Pradesh అరే మదర్సా ఏదో నడిపిస్తాడు. ఈయనే మదర్సా నడిపించేటోడు. ఈయనకు జాగాల గురించి పోయి జాగాలు తీసుకున్నాడు, ఇవన్నీ చేసుడు, నా దగ్గర వచ్చుడు, నా దగ్గర ఇవన్నీ పెట్టుడు. నేను ఒక advocate, ఆయన నా క్లయింటు. నా మీద ఇటువంటి కేసు పెట్టి నాకు బదనాం చేసుడు తప్ప వేరేది ఏది లేదు. కానీ నేను మాత్రం ఆయనకి ఇష్టపెట్టలేదు. కానీ పోలీస్ వ్యవస్థ కూడా ఇటువంటి వాళ్ళకు రానివ్వద్దు. ఇట్లా అసత్యాలు చెప్పి అబద్ధాలు చెప్పి ఇట్లా ప్రచారాలు చేసే వాళ్ళ మీద కూడా పోలీసు వ్యవస్థ కేసు పెట్టి వాళ్ళకు జైలు పంపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thanks అండి.